హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీఖాన్. మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు Please Subscribe చేయండి బ్రదర్. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो नए से देखते हैं पूरा Subscribe कर ले भाई। అన్న, ఇప్పుడు మన వీడియోలో కనబడుతున్నా కదా, దీంట్లో వచ్చేసి ఒకటి గిర్ జాతికి సంబంధించిన దూడ ఒకటి ఉందండి, పే దూడ ఇది. ఒకటి వచ్చేసి సహివాల్ ఆవు అనేది ఒకటి ఉందండి. గిర్రి లెల్లిడి 12 మంత్స్ బుల్ కాల్ఫ్ అంటండి ఇది. ఇప్పుడు మీరు చూస్తుండేది ఇది. మనకు అడ్రస్ వచ్చేసరికి కొండేపి గ్రామం, టంగుటూరు దగ్గర, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అండి. Kondepi village, Tanguturu near, Prakasam district, Andhra Pradesh state నుంచి ఉందండి వీడియో. దీని వయసు వచ్చేసరికి 12 నెలల వయసు అండి. దీనికి 1 సంవత్సరం వయసు. బుల్ కాల్ఫ్ ఇది, దూడ అండి, ఇది మగది, మేల్. తర్వాత వచ్చేసి మనకి వీడియోలో సహివాల్ ఆవు అనేది ఉందండి. ఇప్పుడు మీకు కనబడుతుంది కదా, ఇది వచ్చేసి సహివాల్ ఆవు అని చెప్తున్నారు. ఇది వచ్చేసి రెండో లాక్టేషన్ అండి. ఇప్పుడు రెండోసారి ప్రెగ్నెంట్గా ఉంది. ఇప్పుడు దీనికి వచ్చేసి సహివాల్ రాతి క్రాస్ చేస్తున్నారంటండి. రాతి క్రాస్ అని చెప్పి చెప్పారన్న. సెకండ్ లాక్టేషన్, రెండో ఈతది. రోజుకు వచ్చేసరికి 14 లీటర్ల పాలు ఇస్తుందంటండి ఇది. పర్ డే 14 లీటర్స్ మిల్క్ అండి. ఒక రోజుకి 14 లీటర్ల పాలు అనేది ఇస్తుందని చెప్తున్నారు. ఆ గిర్జాతికి సంబంధించిన ఎద్దు దూడ, ఈ సహివాల్ది ఆవు రెండు కలిపి అమ్మగారికి పెట్టున్నారు. ధర మాత్రం చెప్పలేదండి. మీరు డైరెక్ట్గా ఫోన్ చేస్తే ఎవరైతే కొనాలనుకుంటారో వాళ్ళకి మాత్రమే ధర అనేది చెప్తామని చెప్తున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఇవి నచ్చి కొనాలనుకుంటే మాత్రం డైరెక్ట్గా మీరు ఫోన్ చేయొచ్చు. టైటిల్ దగ్గర నెంబర్ పెట్టున్నాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడండి. దాని ధర ఎంత ఉంది అనేది వాళ్ళు చెప్తారండి. ప్రైజ్ వాళ్ళే చెప్తారు ఫోన్ చేస్తే. ఇది వచ్చేసి కొండేపి గ్రామం, టంగుటూరు దగ్గర, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. ఇది మనకు ఇన్ఫర్మేషన్. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ టైటిల్ దగ్గర నెంబర్ ఫోన్ చేసి మీరు ప్రైస్ వివరాలు తెలుసుకోవచ్చు. ఓకేనా? వీడియో మీకు నచ్చింది ఆశిస్తున్నాను. Thank you అండి.